Hi hello welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో ఏంటి అంటే నా Gold Jewelry Collection చేద్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇలా అన్నీ పెట్టేసుకున్నాను. ముందైతే ఎవరు తీసేవాళ్ళు లేరనమాట. సో అందుకనే నేనే తీసుకుంటున్నాను మొత్తం వీడియో అయితే స్టాండ్ పెట్టుకొని. సో ఇందులో అంటే ఎప్పటి నుంచో నా Gold Jewelry Collection చేద్దామని చెప్పి అనుకుంటున్నాను, కానీ కుదరలేదనమాట. సో ఇన్ని రోజులకైతే కుదిరింది. ఈరోజు అయితే చేస్తున్నాను చిన్న వీడియో అయితే, అంటే లెంత్ అవ్వకుండా తొందర తొందరగా చూపించేస్తాను అనమాట ఏమేమి ఉన్నాయి నా దగ్గర అని చెప్పి. గోల్డ్ కొనుక్కోవాలని ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి కదా, సో నాకు కూడా ఇష్టమే అనమాట గోల్డ్ అంటే. కానీ జాగ్రత్తగా అయితే పెట్టుకోను అనమాట. మొత్తం పడేస్తూ అంటే ఏడ ఏడ ఎప్పుడు వేసుకున్నా కూడా ఎక్కడ దొరికితే అక్కడ పడేస్తారనమాట. అందుకే తిడతారు, మా ఆయన కూడా తిడతాడు అనమాట. మా అమ్మ కూడా తిట్టేది పెళ్ళి అయినాక, పెళ్ళికి ముందు కూడా తిట్టేది, నీకేం కొనిచ్చినా నువ్వు జాగ్రత్తగా పెట్టుకో, అట్లా పడేస్తావు అని చెప్పి. పెళ్ళికి ముందు అయితే పెద్దగా గోల్డ్ అయితే ఏం లేదనమాట. జస్ట్ కమ్మలు ఉండేవి ఒక 2 జతలేమో, రెండు కూడా ఉండేవి కాదు, ఒకటే ఉండేది అనుకుంటా. పట్టీలు ఉండేవి కంపల్సరీ అవి మాత్రం. సో అంతే ఉండేది. పెళ్ళి తర్వాతనే అన్నీ, అంటే పెళ్ళికి ముందే నాకు పెళ్ళికి గోల్డ్ కొనిపెట్టినారనమాట. హారం ఒకటి, ఇంకా ఇది ఉంటుంది కదా చైన్, పుస్తల తాడు, సో ఇది కొనిపెట్టినారనమాట మా పేరెంట్స్. అంతే నాకున్న గోల్డ్ అయితే అప్పట్లో అంటే పెళ్ళైనప్పుడు ఉన్న గోల్డ్ అయితే అది. పెళ్ళయ్యాక 1 ఇయర్ తర్వాత ఏమో, 1 ఇయర్ తర్వాత 2 ఇయర్స్ తర్వాత నా యానివర్సరీకి ఒకసారి నల్ల పూసలు కొన్నాను. అది మా ఆయన కొనిచ్చినాడు అనమాట. అంటే పెళ్ళయ్యాక 6 మంత్స్కే తను మాస్టర్స్కి వచ్చాడు కాబట్టి 2 ఇయర్స్కి తనకి కొంచెం మాస్టర్స్ అయిపోయి కొంచెం మనీ ఉన్నప్పుడు అప్పుడు నాకు మనీ వేస్తే నేను కొనుక్కున్నాను ఒక నల్ల పూసలు అయితే. ఫస్ట్ దగ్గర నుంచి చూపిస్తాను అనమాట, అందుకనే <laughs> స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఏమేమి కొనుక్కున్నానో అక్కడ నుంచి చూపిస్తాను. నేను ఫస్ట్ కొనుక్కున్నదైతే ఈ నల్ల పూసలు. ఇది వేసుకోవట్లేదు అనమాట ఇప్పుడు, అందుకనే అట్లా చిక్కులు పడి వేసి ఉందనమాట. ఇట్లా స్టార్ లాగా వచ్చి 2 లేయర్ ఇట్లా వస్తుంది అనమాట. 2 లేయర్ నల్ల పూసలు ఇట్లా వస్తుంది. దీంట్లో వైట్ కలర్ గోల్డ్ ఉందనమాట. సో ఇది మంచిగా అనిపించి ఇట్లా తీసుకున్నాను అప్పుడైతే. అప్పుడు బాగా వేసుకునేదాన్ని రెగ్యులర్గా, ఇప్పుడైతే వేసుకోవట్లేదు. అంటే పెట్టుకున్నాక ఇవి ఊడిపోతున్నాయి అనమాట కొండీలు, ఏమంటారు వీటిని, ఇవి ఊడిపోతున్నాయి. సో ఎక్కడో ఒక దగ్గర పడిపోతుంది అనమాట ఊడిపోయి, అందుకనే పెట్టుకోవట్లేదు ఎక్కువగా అయితే. ఇది నా పెళ్లిలో పెట్టిన వంక్, పెళ్లిలో పెట్టిన హారము అదైతే ఇండియాలోనే ఉన్నాయన్నమాట. ఈ వంక్ ఒకటి తెప్పించుకున్నాను లాస్ట్ టైం మా కో సిస్టర్ వచ్చినప్పుడు. నల్ల పూసలు వంక్ తర్వాత నల్ల పూసలు చూపించాను కదా, అవైతే ఒక యానివర్సరీ కొనిపించాడు. ఈ రింగ్ కూడా ఒక యానివర్సరీకి కొనుక్కున్నాను అనమాట.
గోల్డ్ రింగ్ ఇట్లా స్టోన్స్ వస్తుంది, బాగుంటుంది అనమాట. ఈ రింగ్ ఒకటే ఇప్పుడు పడుతుంది అనమాట అప్పట్లోది. ఇంకొక రింగ్ ఉంటుంది, అది మా అక్క వాళ్ళు పెట్టింది, అదైతే ఊరికే కూడా పట్టదు అనమాట ఇప్పుడు నాకు. ఇదొకటి, ఇదైతే అప్పట్లో కొనుక్కున్న రింగ్, ఇది ఒకటి పడుతుంది మంచిగానే. సో ఆ రింగ్ కొనుక్కున్నాను. దాని తర్వాత అయితే కంకణాలు చేయించుకున్నాను అనమాట. అవి కూడా ఇండియాలోనే ఉంటాయి. మా అమ్మకైతే చాలా ఇష్టం అనమాట. నాకు కంకణాలు చేపించడం కానీ నేను కంకణాలు చేయించుకోవడం కానీ ఆమెకు చాలా ఇష్టం అనమాట. సో అందుకనే చేయించాను. మా అమ్మ పేరు ఎత్తగానే కళ్ళలో వాటర్ వచ్చేసాయి. సో ఆమె కోరిక మేరకు నేను కంకణాలు చేయించుకున్నాను అనమాట, మా అమ్మ కోరిక మేరకి. దాని తర్వాత మా హస్బెండ్ ఇండియా వచ్చినప్పుడు నాకైతే ఇవి కొనిచ్చారనమాట కళ్యాణ్ జ్యువెలర్స్లో. ఈ బుట్టాలు బాగుంటాయి చూడ్డానికి, అంటే పెట్టుకున్నా కూడా మంచిగా ఉంటాయి. కాకపోతే ఇవి పెట్టుకోవాలంటేనే ఇబ్బంది అనమాట. వెనకాల ఇవి ఉంటాయి కదా ఈ రబ్బర్వి, సో ఇవి పెడితే ఇది పట్టదు మనకి ఒక్కరికి, ఎవరైనా హెల్ప్ ఉంటే పెట్టుకోవచ్చు. ఇవి పెట్టకుండా పెట్టుకుంటేనేమో ఇట్లా కిందకి అయిపోతాయి అనమాట. సో ఈ బుట్టాలు నాకు చాలా ఇష్టము, ఇవైతే బుట్టాలు ఇట్లా ఒకసారి ఇండియాకి వచ్చినప్పుడు ఇవి కొనిచ్చారనమాట. ఏం కొనియలేదు తన చేతితో అని చెప్పి ఒకసారి మేమిద్దరం వెళ్ళి అవి కొనుక్కున్నాము కళ్యాణ్ జ్యువెలర్స్కి. అవి నేను ఇండియాలో ఉన్నప్పుడు కొనుక్కున్నాయి అనమాట. ఇంకా యూఎస్ వచ్చాకైతే నేను ఫస్ట్ టైం కొనుక్కున్నది అయితే నైనా పుట్టాకే అనమాట. నేను యూఎస్కి వచ్చి కూడా 5 ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్. సో నేను యూఎస్కి వచ్చినాక స్టార్టింగ్లో అయితే ఏం కొనలేదు అంత, అసలు కొనలేదనమాట స్టార్టింగ్లో అయితే. నైనా పుట్టాకే నైనా ఉయ్యాల ఫంక్షన్కి అని చెప్పి ఇది కొన్నాము, స్టోన్స్ది, అంకట్స్ది ఇట్లా ఉంటుంది. ఇదైతే కొంచెం పోయింది ఇక్కడ, ఇది జాయింట్ చేపియాలన్నమాట. మళ్ళీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది లాస్ట్ టైము మా ఫ్రెండ్ వాళ్ళు ఇండియా వెళ్తుంటే పంపిద్దాము ఇండియాకి అని చెప్పి నేను బ్యాగ్లో వేసాను, ఇది ఊడిపోయింది. సో ఇది కొంచెం కష్టము ఇప్పుడు, దీన్ని అయితే జాయింట్ చేయాలి. నేనైతే ఇంకా చేయలేదు, అట్లనే పెట్టేశాను. ఇట్లా ఉంటుంది నెక్ పీస్ అనమాట. ఫోటో ఏమన్నా ఉంటే పెడతాను. నైనా ఊయలప్పుడు ఇది పెట్టామన్నమాట దానికి ఊయల్లో. సో అట్లా దాని కమ్మలు కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ ఇవి తీసుకోవాలా వద్దా అంటే ఇట్లా స్క్రూ టైప్ ఉన్నాయి, నాకు పెద్దగా నచ్చవన్నమాట. ఇట్లా వెనకాల స్క్రూ మోడల్ ఉంటాయి కదా, ఇవి కుచ్చుకుంటాయేమో, కుచ్చుకున్నట్టు అనిపిస్తాయి అనమాట. ఇవి వద్దు అనుకున్నాను, కానీ ఈ కమ్మలతో పాటు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. చాలా బాగుంటాయి అనమాట ఈ కమ్మలు అయితే, నాకు చాలా ఇష్టం ఇవి కూడా. అసలు ఈ నెక్ పీసే చాలా ఇష్టం అనమాట నాకైతే. మా ఆయనేమో అన్ని స్టోన్స్ ఉన్నాయి కదా వేస్ట్ ఎందుకులే అని అన్నారు, కాకపోతే నేనే తీసుకున్నాను అనమాట నా బలవంతం మీద. అది ఆయనకి గాజులు కూడా తీసుకున్నాము, అవైతే ఇరగ్గొట్టేసింది అనమాట. ఒక 4 ముక్కలు ఏమో చేసింది గాజుల్ని. సో అవి ఇంకా ఇండియాకి పంపించి అవి రిటర్న్ చేసేసి వేరే చైన్ ఏదో తీసుకున్నాను నేనైతే. సో నెక్స్ట్ ఇది కాసుల నెక్ పీస్ అనమాట. ఇదైతే నాయనకి నాకు ఇద్దరికి వచ్చేలా కొనుక్కున్నాను. నాయన ఫస్ట్ బర్త్డేకి ఇది కొనిచ్చామన్నమాట దానికి.
దీనికి కూడా బుట్టాలు వచ్చాయి ఇట్లా కాసులవి. ఈ బుట్టాలు కూడా తీసుకోవాలా వద్దా అని ఆలోచించాము. మళ్ళీ దీనికి సెట్టే కదా, ఉండనిలే, అచ్చం గోల్డ్దే కావాలి, స్టోన్స్ వద్దు ఈసారి అని చెప్పి ఇట్లా అయితే తీసుకున్నాం అనమాట నైనా కోసం. ఇద్దరం పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. నేను దీని మీద పెట్టుకొని చూపిస్తాను, ఆగండి. బాగుంటుంది దీని మీద పెట్టుకుంటే, అంటే ఇట్లా ట్రెడిషనల్ లుక్ వస్తుంది అనమాట. నాకైతే అక్కడికక్కడికి అయిపోతుంది, నైనాకైతే బాగుంటుంది అనమాట మంచిగా. కాసులు ఎప్పటికైనా ట్రెండింగే ఉంటాయి కదా, ఇవైతే అంటే ఓల్డ్ ఫ్యాషన్ అయిపోవు కదా. సో అందుకనే ఇది ఒకటైతే తీసుకున్నాము నైనా ఫస్ట్ బర్త్డేకి. ఇప్పుడు ఎందుకు చేస్తున్న వీడియో అంటే దీంట్లో ఏదైనా ఒకటి ఇండియాకి పంపిస్తున్నాను అనమాట. ఫ్రెండ్ వాళ్ళు వెళ్తున్నారు, సో వాళ్ళని తీసుకెళ్ళమని చెప్పాము. ఇక్కడ ఎందుకు అన్నీ మళ్ళీ మేము వచ్చేటప్పుడైనా అన్నీ ఒకసారి సారి తీసుకెళ్ళడానికి కుదరదు కాబట్టి ఒక్కొక్కటి అప్పుడప్పుడు పంపిద్దాము అని చెప్పి స్టార్ట్ చేసా, అదే ఇద్దామని చెప్పి అనుకొని వీడియో తీస్తున్నాను అనమాట. చూపిద్దాము ఒకసారి నా గోల్డ్ కలెక్షన్ అంటే నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా యూట్యూబ్లో ఉంటే అని చెప్పి. ఇంకొకసారి అయితేనేమో యానివర్సరీకి ఇది నేను మా ఆయనకి గిఫ్ట్ ఇచ్చాను అనమాట, బ్రేస్లెట్. ఆయన నాకు నల్ల పూసలు ఇచ్చారనమాట. అంటే ఇక ఇద్దరం వెళ్ళే కొనుక్కున్నాము షాప్కి. సో ఇవి బ్లాక్ బీడ్స్, ఇట్లా 2 లేయర్వి తీసుకున్నాను. ఇట్లా స్టోన్స్, సీజెడ్ స్టోన్స్ తోటి వచ్చిన డాలర్ అనమాట. ఇదైతే ఇట్లా హాఫ్ మూన్ లాగా ఉంటుంది. ఇది తీసుకున్నాను. దీనికి కమ్మలు వచ్చాయన్నమాట ఇట్లా. అప్పట్లో నేను పార్ట్ టైం జాబ్ చేసేదాన్ని కదా, సో అప్పుడు మా ఆయనకి గిఫ్ట్ కొనిచ్చిన అనమాట బ్రేస్లెట్. సో ఇది అప్పుడు యానివర్సరీ కొనుక్కున్నది 2022లో. నెక్స్ట్ అయితే ఇది హారం అనమాట, పెద్దది. ఇదైతే నా సెకండ్ శ్రీమంతం అప్పుడు మా ఆయన గిఫ్ట్ అంటే మా ఆయన కొనిచ్చాడు అనమాట. గిఫ్ట్ అనేం కాదు, నేను అడిగాను, ఆయన కొనిచ్చాడు. ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట. అంటే నెక్లెస్లో ఒక 2-3 ఉన్నాయి కదా, ఇంకా హారం కొనుక్కుందాము అని చెప్పి హారం కొనుక్కున్నాను. అంటే ఇండియాలో ఒకటి ఉంది నా దగ్గర, మువ్వల హారం అని అప్పట్లో చాలా ట్రెండింగ్ నడిచే అవి, అది ఉంది అనమాట మువ్వల హారము. అది మా అమ్మ వాళ్ళు కొనిచ్చింది, పెళ్ళిలో పెట్టింది అనమాట నాకు అది. సో అదొకటి ఉంది, ఇంకొకటి కావాలి అని చెప్పి ఇది కొనుక్కున్నాను. ఇదైతే కొంచెం ఎక్కువే ఉందన్నమాట వెయిట్. ఇది దీని వెయిట్ వచ్చేసి ఆల్మోస్ట్ 10 తులాస్ ఉందన్నమాట. ఇంకా ఈ కాసులది కూడా అంతే, 4 తులాస్ ఉంది. కాసులదేమో 4 తులాస్ ఉంటుంది. ఇది ఈ స్టోన్స్ ఏమో 3 తులాస్ ఏమో ఉంటుంది. నైనాకి కొన్నామని చెప్పా కదా అంకర్స్ది, ఇదైతేనేమో 3 తులాస్ ఏమో ఉంటుంది. సో ఇవి మెయిన్ 3 అనమాట పెద్దవి. దాని తర్వాత అయితే మా బుజ్జిబాబుకి ఇది కొన్నామన్నమాట. అంటే ఇదేమో ఇండియాలో తెప్పించాను పులిగోరు చైన్. మా బుజ్జిబాబు వచ్చాక, వాడు పుట్టాక ఇదైతే వాడికి తెప్పించాను అనమాట పులిగోరు చైన్. ఇదే ఆల్మోస్ట్ తులం ఉంది.
సో బీడ్స్ అయితే తీసుకోలేదు ఇండియాలో, కొంచెం కాస్ట్లీ అనిపించింది. అంటే అప్పటికే బడ్జెట్ అవుట్ ఆఫ్ బడ్జెట్ వెళ్ళిపోయినామన్నమాట. ఇది కొని ఇంకా వేరే నల్ల పూసలు అవి కూడా కొన్నామని చెప్పి అప్పుడు ఈ చైన్ తీసుకోలేదు. ఈ చైన్ అయితే ఇక్కడే తీసుకున్నాను యూఎస్లో. బాగున్నాయి కదా ఇవి, పింక్ స్టోన్స్ వచ్చి ఇట్లా వైట్ పర్ల్స్ వచ్చాయి. వాడైనా వేసుకోవచ్చు, నైనకైనా వేయచ్చు, నేనైనా వేసుకోవచ్చు అంట ఇలా ఉంటే. సో అందుకనే ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా మంచిగా అనిపించింది అనమాట ఈ చైన్ కూడా అని చెప్పి. సో దీనికి కరెక్ట్ సెట్ అవుతుంది. పైన పైన పింక్ కింద గ్రీన్ అట్లా ఉంది కదా, సెట్ అవుతుంది అని చెప్పి ఇట్లా తీసుకున్నాను అనమాట చైన్ అయితే. ఎలా ఉంది మా బుజ్జిబాబుది బీడ్స్ చైన్? మా బుజ్జిబాబుకి మేము ఇన్వెస్ట్ చేసింది ఇది ఒకటే అనమాట, నెక్ పీస్. ఇంకా వాడికి ఏం ఇన్వెస్ట్ చేయలేదు, అంటే ఏం కొనలేదు అనమాట. బ్లాక్ బీడ్స్ ఉంటాయి చేతులకు వేసుకునేవి, అవి కూడా చాలా రోజులు నైనానే వేసుకుంది. ఇది ఒకటైతే డైమండ్స్ అనమాట, చిన్నది. ఇదైతే నైనా థర్డ్ బర్త్డేకి ఇండియా నుంచే తెప్పించాను, జిఆర్టీలోది. మీకు డబ్బా చూస్తే అర్థమవుతుందా, జిఆర్టీలోది. ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళింటే సో నైనా కోసం అని చెప్పి ఒక చిన్నదైతే కొన్నాను అప్పుడు బర్త్డే కోసం. అంటే ఎవ్రీ బర్త్డేకి ఏదన్నా ఒకటి జ్యువెలరీ తీసుకోవాలి, లేకపోతే ఏదన్నా ఒక ప్లేస్ దేని మీద ఒక దాని మీద ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నాము నైనా పుట్టినప్పటి నుంచి. సో అందుకనే దానికి తీసుకున్నాము. మా బుజ్జిబాబుకి అయితే అట్లా ఏం అనుకోలేదు, కానీ వాడికైతే ఒకటి ఆల్రెడీ గోల్డ్ తీసుకున్నాము కదా, ఇది ఇంకా బర్త్డేకి తీసుకున్నట్టే అనమాట వాడికి. సో మేబీ వాడికి గోల్డ్ ఎక్కువగా ఏం కొనం కాబట్టి వాడికి ఏదైనా డిఫరెంట్ వేలో ఆలోచించాలి. నైనా అమ్మాయి కాబట్టి దానికైతే గోల్డ్ అయితే కొంటామన్నమాట బాగా. మా కోరిక అనమాట, దానికి ఒక 100 తులాల గోల్డ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నాము. I hope we can do. అనుకోవడం వరకే మన చేతుల్లో ఉంటుంది, అవుతుందా కాదా అన్నది అవతల విషయం. ఎప్పుడైనా పేరెంట్స్ పిల్లలకి బెస్ట్ ఇవ్వాలని అనుకుంటారు కదా, మన పేరెంట్స్ మనకి ఎంత బెస్ట్ ఇవ్వాలని అనుకున్నారో మేము మా పిల్లలకి అంతే, అంతకంటే ఎక్కువ డబల్ ఇవ్వాలని అనుకుంటాం కదా. సో అట్లానే నైనాకి ఇవ్వాలి అని అనుకున్నాము. చూద్దాము అది ఎంతవరకు పాసిబుల్ అవుతుందో. సో బిగ్ అయితే అవే అనమాట. ఇంకా స్మాల్వి చూపిస్తాను. చెప్పా కదా నేను, ఒక రింగ్ ఉంటుంది పెళ్ళప్పటిది, మా అక్క వాళ్ళు పెట్టింది అని చెప్పి. ఇది బుడ్డి రింగ్, ఇదైతే పట్టదనమాట ఇప్పుడు నాకు. అప్పుడు చాలా బక్కగా ఉండేదాన్ని కాబట్టి అప్పుడు ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు అసలు అసలు పట్టదు ఇది. ఈ బుడ్డి రింగ్ అనమాట, పెళ్ళిలోది గిఫ్ట్. సో అందుకనే నేను దీన్ని ఏం చేయదలుచుకోలేదు, ఇంకా ఉండనిలే. అంటే ఈ ఫింగర్స్కి ఏమో టైట్ అవుతుంది. ఈ ఫింగర్ కన్నా పడుతుంది అనుకుంటే ఈ ఫింగర్కి ఏమో లూజ్ అవుతుంది, అంటే ఇట్లా పడిపోతుంటుంది అనమాట. మేబీ ఇంకొంచెం ఇంకొంచెం లావ్ అయితే వస్తుందేమో. అంటే లావ్ అవ్వాలనుకుంటున్నా ఈ రింగ్ కోసం తప్ప బక్కగా అవ్వాలనుకోవట్లేదు. సో ఇంక ఇది మా అక్క పెట్టింది అని చెప్పి గుర్తుగా అట్లనే ఉంచుకున్నాను. ఇదైతేనేమో నా బ్రేస్లెట్ అనమాట, తెగిపోయింది ఒకరోజు. సో ఇది సెకండ్ బ్రేస్లెట్. ఇంతకుముందు బ్లాక్ బీడ్స్ ఉండేది, అది ఎక్స్చేంజ్ చేసేసాను అదైతే. సో తర్వాత ఇది తెచ్చుకున్నాను, ఇది కూడా తెగిపోయింది అనమాట. ఇంకా కొత్తది తెచ్చుకోవాలి, చూద్దాం అది ఎప్పటికి అవుతుందో. ఈ చైన్ చరిత్ర అయితే ఇది నా కోసమనే తెచ్చుకున్నాను. నా దగ్గర కొన్ని డాలర్స్ ఉన్నాయి. బ్రెస్ట్ మిల్క్తో డాలర్స్ చేస్తారు అని తెలుసుకొని ఇండియాలో చేయించాను అనమాట. మా ఫ్రెండ్ వెళ్తుంటే బ్రెస్ట్ మిల్క్ పంపించి మా బుజ్జిబాబు టైంలో. సో దానికోసమని ఈ చైన్ కొనుక్కున్నాను. యా, అదే ఇంకో డాలర్ అయితే ఇక్కడ ఉంది. ఇట్లా బ్రెస్ట్ మిల్క్ వెనకాలనేమో మామ్ అండ్ బేబీ ఉంటుంది అనమాట. ఇట్లా మోక్షిత్, నైనా మోక్ష అని రాపిచ్చాను, ఇద్దరు అట్లా రైమింగ్ కలుస్తుంది అని చెప్పి. ఇది కూడా అంతే, ఇట్లా ఫీట్ వచ్చేసి ఇటు సైడ్ బ్రెస్ట్ మిల్క్ వస్తుంది, ఇటు సైడ్ ఏమో నేమ్స్ వస్తాయి. సో వీటికి చైన్ లేదు నా దగ్గర గోల్డ్ ఏది అని చెప్పి ఇది ఒకటి కొనుక్కున్నాను. ఇది బాగుంది కదా వేసుకోవచ్చు కదా అని చెప్పి. కానీ దీంట్లలో హెయిర్ పట్టి అంటే ఇబ్బంది పెడుతుంది అనమాట. బాగా హెయిర్ ఇట్లా వదిలేసినప్పుడు జడ వేసుకున్నా కూడా హెయిర్ పట్టిపోతుంది అనమాట దీంట్లో. సో అందుకనే దీన్ని ఇంకా తీసేద్దాము అని అనుకున్నప్పుడు మా కో సిస్టర్ని ఇది ఎందుకు తీసేస్తావు, వాడికి నేను పెడతాలే, అంటే దీనికి ఎంత అయిందో చెప్పు మనీ ఇస్తాను, వాడికి నేను బర్త్డేకి ఇస్తా అని చెప్పింది. సో ఇది బర్త్డే గిఫ్ట్ అనమాట మోక్షిత్కి వాళ్ళ పెద్దమ్మ తరపు నుంచి. సో ఇవి కమ్మలు నైనావి, నైనా కోసం నా కోసం అని ఇట్లా బీట్ పర్ల్ వచ్చి కింద పర్ల్ డ్రాప్ కమ్మలు ఉంటాయి కదా, ఇట్లా తెప్పించాను. ఇవేమో నాకు పెద్దగా ఉన్నాయి, ఇవేమో చిన్నగా ఉన్నాయేమో నైనాకి అని తెప్పించాను. కానీ నైనాకి ఒక 2-3 డేస్ ఏమో పెట్టానా, వెనకాలది పోగొట్టేసింది అనమాట. చిన్నప్పుడు నేను కూడా ఇట్లనే వేసేదాన్ని, అన్నీ పోగొట్టేదాన్ని, అట్లా పోగొట్టేసింది. ఇంకా నీకు ఇట్లాంటి కమ్మలు వద్దులే అని చెప్పి తీసి పెట్టేశాను. అవి కూడా ఇండియా నుంచి తెప్పించాను. ఇవేమో నైనాకి ఫస్ట్ ఇయర్ టాప్స్ కుట్టించినప్పుడు అనమాట. ఇది ఇంకొక కమ్మ ఎక్కడ పడిందో. సో ఇవి కూడా ఒకసారి కొనుక్కున్న, మదర్స్ డేకేమో కొనిచ్చాడు మా ఆయన అయితే. ఈ కమ్మలు బాగుంటాయి, ఇవి కూడా మంచిగా ఇట్లా ఫ్లవర్ లాగా వచ్చి మధ్యలో రోజ్ పింక్ కలర్ స్టోన్ వస్తుంది అనమాట. ఇట్లా స్టోన్స్ తోటి బాగుంటాయి. ఇక్కడైతే మొత్తం స్క్రూ మోడలే ఉంటుంది అనమాట. అట్లా కాకుండా ఇట్లా కొనుక్కున్నాను. దిమ్మ ఇవి ఏమంటారు, మేమైతే దిమ్మెలు అంటాము. సో ఇవి ఇట్లా వచ్చేటట్టు కొనుక్కున్నాను అనమాట. చూసి చూసి కొనుక్కుంటాను అట్లా, నాకు అట్లా అయితేనే కంఫర్ట్ ఉంటాయి. ఇంకొకటి ఇవన్నీ మినిమల్ జ్యువెలరీ అనమాట, అంటే చిన్న చిన్న అని. ఇదేమో నైనది బ్లాక్ బీడ్స్ బ్రేస్లెట్ అనమాట.
ఒకసారి ఆంటీ వాళ్ళు వచ్చినప్పుడు, అంటే తెలిసిన ఆంటీ వాళ్ళు వచ్చినప్పుడు మనీ ఇస్తే వాళ్ళ మనీతో ఇట్లా కొని పెట్టాను అనమాట, గుర్తుగా ఉంటుంది అని చెప్పి. ఆంటీ వాళ్ళు ఇచ్చిన మనీతో దానికి బ్రేస్లెట్ అయితే కొన్నాను అనమాట. బాగుంటుంది ఇది కూడా, బటర్ఫ్లై వచ్చి అట్లా. పెట్టట్లేదు ఇప్పుడైతే, స్కూల్కి వెళ్తుంది కదా, ఇప్పుడైతే పెట్టట్లేదు. ఇదైతేనేమో నాది ఒక చైన్ అనమాట, బాగుంటుంది ఈ చైన్ కూడా, నా ఫేవరెట్. కానీ ఇది ఉండట్లేదు అనమాట, పెట్టుకుంటే ఇది బయటకు వచ్చేసి ఊడిపోతుంది. మేబీ ఇది చేంజ్ చేద్దాము అంటే ఎక్కడ దొరకట్లేదు అనమాట. ఇండియాకు కూడా పంపించాను కానీ చేసి ఇవ్వలేదు వాళ్ళు. సో ఇట్లా ఉంటుంది. ఇదైతే మలేషియా జ్యువెలరీ అనమాట. మా వదిన వాళ్ళు మలేషియాలో ఉన్నప్పుడు తీసుకొచ్చింది, అంటే చెప్తే తీసుకొచ్చింది అనమాట నాకు. బాగుంటుంది ఇది, సింగిల్గా వేసుకోవచ్చు మంచిగా నెక్ పీస్. ఇంక ఇవైతేనేమో ఎక్స్ట్రా మెట్టలు. ఇదైతేనేమో మా బుజ్జిబాబు బ్రేస్లెట్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళు గిఫ్ట్ చేశారు వాడికి, వాడి బర్త్డే ముందే లాస్ట్ ఇయర్ గిఫ్ట్ చేశారనమాట. సో అది ఇది బాగుంటుంది, ఇది కూడా బ్రేస్లెట్ వాడి కరెక్ట్ సైజ్ వచ్చింది. ఇది మా బుజ్జిబాబుది. ఇవి మా ఆయన రింగ్స్ అనమాట. ఇది ఒకసారి నేనే గిఫ్ట్ ఇచ్చాను ఎప్పుడో బర్త్డేకు, యానివర్సరీకి అనుకుంటా. ఇది ఒకసారి గిఫ్ట్ ఇచ్చాను. ఇదేమో వాళ్ళ అమ్మ చేయించింది అనమాట ఎప్పుడో పెళ్ళి కాకముందు. సో అది కూడా ఉంది ఇక్కడే. ఈ చైన్ కూడా మా ఆయనదే అనమాట. ఎందుకు కొనుక్కున్నాడో కొనుక్కున్నాడు ఇది. సో ఇది పెద్దగా ఉంటుంది, అప్పుడు స్టార్టింగ్లో కొనుక్కున్నాడు ఇదైతే. సో ఆయన చైన్ ఇండియాలో ఉంటుంది. సో ఇదైతే కొనుక్కున్నాడు. ఇంకా మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ నల్ల పూసలు అనమాట నాకైతే. కాకపోతే ఈ మధ్య పెట్టుకోలేకపోతున్నాను. ఇది చెప్పాను కదా, వీటి వల్లనే నాకు ఇబ్బందిగా ఉందనమాట. ఇవి ఏం చేస్తే బాగుంటుందో మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. వీటికి ఏమన్నా ఇంకో ఆప్షన్ ఏమన్నా ఉంటుందా, ఇట్లా ఏమన్నా పోకుండా బయటికి రాకుండా పెట్టుకునే ఆప్షన్ ఏమైనా ఉంటుందేమో, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇదైతే నా మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ నల్ల పూసలు, చాలా ఇష్టం అనమాట. చాలా నచ్చి కొనుక్కున్నాను, బాగుంటుంది. యా, చెంపస్వరాలు. నా దగ్గర చెంపస్వరాలు లేవు అని చెప్పి, అంటే ఇది ఇట్లాంటిది కూడా ఒకటి ఉండాలి అని చెప్పి లాస్ట్ టైం మా ఫ్రెండ్ ఇండియా వెళ్ళినప్పుడు తెప్పించుకున్నాను. సో అది ఇదే మొత్తం అంటే చిక్కు పడినట్టుంది, నేను మళ్ళీ సెట్ చేసుకుంటాలేండి. పెట్టుకోలేదు ఇప్పటికైతే, వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి పెట్టాను. సో ఇది చెంపస్వరాలు కూడా ఉన్నాయన్నమాట నా దగ్గర. ఇంకా ఇవైతేనేమో మా బుజ్జి పిల్లల రింగులు. ఇదేమో వినాయక నైనాకు కొన్నది, అప్పట్లో కొన్నాను అనమాట నైనాకి, ఇప్పుడు కాదు. ఇది కూడా ఒకసారి నైనా బర్త్డేకి కొన్నాము. ఇది కూడా చిన్నప్పుడు నైనాకే కొన్నాము. ఇంకా ఈ మూడేమో గిఫ్ట్ వచ్చినాయి అనమాట, ఫ్రెండ్ వాళ్ళు ఇంకా మా వదిన వాళ్ళు పెట్టినాయి మా బుడ్డోడికి.
ఇదైతే చెప్పాను కదా నేను యానివర్సరీకి కొనుక్కున్న రింగ్. ఇది కూడా యానివర్సరీకి అనుకుంటా, లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్ ఇప్పించాడు, 2023 యానివర్సరీకి ఇప్పించాడు, అంటే లాస్ట్ ఇయరే. సో ఇది ఒకసారి ఎప్పుడో కొనుక్కున్నాను లక్ష్మీదేవి ఇది, కానీ పెట్టుకోలేకపోతున్నాను, ఇది గుచ్చుకుంటుంది పైన. నాకు రింగులు అంత కంఫర్టబుల్ కాదనమాట, అందుకనే పెట్టను, అందులో వేసేస్తాను అట్లా. ఇదైతే నైనా చైన్ అనమాట. నైనా కోసం వాళ్ళ నాయనమ్మ తీసుకుంది, అంటే ఏం పెట్టలేదు వాళ్ళకి అని చెప్పి, నైనా పుట్టినప్పటి నుంచి ఏం పెట్టలేదు అని చెప్పి ఇది ఒకటి తీసుకుందనమాట. ఇట్లా లక్ష్మీదేవి డాలర్ వచ్చి ఉంటుంది. సో ఇది ఒక చైను నైనాది. ఇవి కూడా ఒక కమ్మలు అనమాట. నా ఇట్లా హ్యాంగింగ్స్ వచ్చాయి అప్పట్లో చాలా ట్రెండింగ్ కదా. సో నా దగ్గర అయితే లేవు అనమాట ఇట్లా. అంటే సపరేట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు కదా, మామిడి పిందెలు అని పైన వచ్చి ఇట్లా కిందకి ఇట్లా హ్యాంగింగ్స్ వస్తాయి కదా. సో ఇట్లా నా దగ్గర లేవు అనమాట ఎప్పుడు కూడా. సో ట్రై చేద్దాము అని చెప్పి ఒకసారి మా ఆయన తీసుకొచ్చారనమాట. వెళ్ళినప్పుడు నేను వీడియో కాల్లో చూపిస్తే ఇవి తీసుకొచ్చారు. అప్పుడు కూడా ఇట్లా వెనకాల ఇవి చూసి తీసుకున్నాను అనమాట, ఇవి ఉంటేనే తీసుకుంటాను అని చెప్పి. ఇది ఒకటి లక్ష్మీదేవి అమ్మవారి డాలర్ అనమాట. ఇది కూడా ఒక వరలక్ష్మి, లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి ఆంటీ గిఫ్ట్ చేసింది నాకు. ఇవైతే మోస్ట్ కంఫర్టబుల్ ఇయర్ రింగ్స్ అనే చెప్తాను నేను. ఇట్లా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇవి కూడా ఇండియాలోనే ఇండియా నుంచే తెప్పించుకున్నాను, మా ఫ్రెండ్ తీసుకొచ్చింది. ఇట్లా ఉంటాయి. నేను ఎక్కువగా ఇవే పెట్టుకుంటాను. జీన్స్ మీదకి కానీ దేని మీదకైనా ఇవి కంఫర్టబుల్గా అనిపిస్తాయి అనమాట. ఇట్లా బాగుంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయి. అంటే వెనకాల తిరుగుతుంది అన్న అది ఉండదన్నమాట, ఆ టెన్షన్ ఉండదు. సో అందుకనే ఇవే పెట్టుకుంటాను మోస్ట్ ఆఫ్ the times. ఇవైతేనేమో నైనాకి ఫస్ట్ చెవులు కుట్టించినాయి అనమాట. చెవులు కుట్టించినప్పుడు పెట్టిన ఇయర్ టాప్స్. సో ఇవి ఇలాగే పెట్టేసుకున్నాను. అంటే ఇవి స్క్రూ టైప్ అనమాట. వెనకాల ఇంత పొడవు ఉంటుంది, మీకు కనిపిస్తుందా? ఇంత పొడవు ఉంటుంది. సో ఇది గుచ్చుకుంటుంది అని చెప్పి తీసేసాను. ఇవైతే గుచ్చుకుంటుంది అని చెప్పి, ఎక్కడైనా గుచ్చుకుంటుందేమో దానికి అని చెప్పి, నిద్రలో బాగా పొరలాడుతుంది, సో గుచ్చుకుంటుంది అని చెప్పి తీసేసాను. ఇంక ఇవైతేనేమో డైమండ్ డాలర్ అనమాట. ఇవి కూడా ఒకసారి కొనుక్కున్నాను. ఇది కూడా హారం కొన్నప్పుడు కొన్నాను అనమాట ఉమ్మిడి జ్యువెలర్స్లో. కాకపోతే దీనికి చైను డాలర్ ఏమో గోల్డ్ది. నేను కొన్నప్పుడు చైన్ కూడా గోల్డే అనమాట, అంటే గోల్డ్ కలర్లో. చైను వెనకాల ఇది పెట్టి పెట్టి ఇవి సన్నగా ఉంటాయి కదా ఈ చైన్స్, సో వెనకాల ఇది పోయిందనమాట. సో ఇండియాకి పంపించి ఎక్స్చేంజ్ చేశాను. కానీ అక్కడ గోల్డ్ లేకుండా రోజ్ గోల్డ్ చైన్ వచ్చింది. సో దానికి గోల్డ్ డాలర్ వేసుకొని యూస్ చేస్తాను అప్పుడప్పుడు. దీనికి వచ్చిన డాలర్ అయితే ఇదనమాట. ఇది కూడా డైమండే, చిన్నది రెడ్ కలరు. ఇది గ్రీను, ఇది రెడ్ అనమాట. ఇంకా ఇదైతే నా ఫేవరెట్ చైన్ అనమాట, నైనగాడి చైను. అసలు చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది, బాగుంటుంది.
అసలు ఇప్పటివరకు దీని నుంచి ఏ డ్యామేజ్ రాలే. అది వన్ ఇయర్లో ఉన్నప్పుడు తీసుకున్నాము. సో ఇంకా యూస్ చేస్తుంది అనమాట. ఈ డాలర్తో ఇది పోగొడితే వేయించాము, మళ్ళీ పోగొట్టింది, మళ్ళీ వేయించుకొచ్చామన్నమాట. అంటే ఇండియాకి ఫ్రెండ్ వెళ్ళినప్పుడు పంపించి వేపించాను మళ్ళీ. ఇట్లా ఎన్ అని ఉంటుంది అనమాట, స్టోన్స్ వచ్చి ఎన్ అని ఉండి లవ్ లవ్ ఉంటుంది అనమాట. సో ఇది అయితే నాకు చాలా ఇష్టం ఈ చైను. అంతే మా మినిమల్ జ్యువెలరీ కలెక్షన్. ఇంకా ఒకటి ఉంది, ఆగండి చూపిస్తా. ఇవన్నమాట బ్లాక్ బీడ్స్. ఇవి మా బుడ్డోడి టైంలో తీసుకున్న బ్లాక్ బీడ్స్. నైనా టైంలో అయితే ఇక్కడే తీసుకున్నాను. ఇవైతే ఇండియా నుంచి తెప్పించాను. కానీ నైనా టైంలో తీసుకున్నాయి నాకు మంచిగా అనిపించినాయి. అవి కొంచెం స్ట్రాంగ్ ఉండేవి, ఇవేమో ఊరికనే ఊడిపోయినాయి అనమాట వీళ్ళకైతే పెడితే. సో అందుకనే తీసి పెట్టాను. ఇంకా వాళ్ళు ఏం పెట్టుకోవట్లేదు, ఎక్కడో దగ్గర బట్టలకు తగిలిస్తే ఊడిపోతున్నాయి అని చెప్పి తీసి పెట్టేశాను అనమాట. ఇవైతే అది ఒకటి అయితే నైనా విరిచేసింది అనమాట. సో పూసలన్నీ పడిపోయాయి అని చెప్పి అవి ఎక్స్చేంజ్ చేశాను. కానీ ఉంచుకోవాల్సిందే అనిపించింది దానికి గుర్తుగా. సో ఇవైతే అందుకనే ఇది ఒకటి నైనాకి పెట్టాను, ఇది ఒకటి మోక్షిత్కి పెట్టాను అనమాట. ఇద్దరు కలిపి ఒకటే అని చెప్పి ఇవి ఉంచుకున్నాను. అబ్బో ఇవి చాలా నల్లగా అయిపోయినాయి. ఇవైతే రాగి సిల్వర్ కడియాలన్నమాట నైనవి, బాగా బ్లాక్ అయిపోయినాయి. ఇవైతే ఏం చేయలేదు నేను, క్లీనప్ చేయాలి. ఇవి వాళ్ళ నాయనమ్మ పంపించింది అనమాట. ఒకసారి కొరియర్లో పంపించింది, అవి కూడా కొరియర్లో వేసేసింది అనమాట అన్నకు తెలియకుండా. సో ఇవైతే నా ఫేవరెట్ అనమాట. ఇంకా ఇవి కూడా చాలా బ్లాక్ అయినాయి, వాష్ చేయాలి. ఇవైతే మా అమ్మ కొనిచ్చినాయి అనమాట, నా పెళ్ళప్పుడు కొనిచ్చినాయి అనుకుంటా. యా, నా పెళ్ళప్పుడు కొనిచ్చినాయి. సో ఇవైతే పడేయకుండా అట్లనే జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను అనమాట, మా అమ్మ గుర్తుగా. అంటే ఎక్కడ పోయినా దొరికించుకుంటాను అనమాట దీన్ని. సో ఇవైతే ఎక్స్చేంజ్ చేయను, మోస్ట్లీ ఎక్స్చేంజ్ చేయను, ఇంకా తప్పని పరిస్థితి వస్తే చెప్పలేము. ఇవైతే మా అమ్మ కొనిచ్చింది అని మా అమ్మ గుర్తు అనమాట. అంటే మా ఇంట్లో ఎట్లా ఉంటుంది, ఎప్పుడైనా గొలుసులు పెట్టుకోవాలి ఆడపిల్లలు అనే ఉంటుంది అనమాట. పండగలకి ఎక్కువైతే పండగలకి పెట్టేవాళ్ళు చిన్నప్పుడు. సో అట్లా అవైతే ఎప్పటికీ పోగొట్టాను అనమాట, మా అమ్మ గుర్తుగా అట్లనే ఉంచుకుంటాను. ఇవైతే నైనవి, నైనకి వాళ్ళ నాయనమ్మ పంపించింది. ఇవి రెగ్యులర్ వేరుకి అని చెప్పి చిన్నవి, దానికి టైట్ అయినాయి. సో పెడతా ఉంటే వెళ్తాయి అని చెప్పింది. కానీ ఇంకా స్కూల్కి వెళ్తుంది కదా, వాళ్ళ డాడీ పెట్టనియాడు అనమాట దానికి. ఇవి కూడా యా, ఇవేమో ఆంటీ తీసుకొచ్చినారనమాట నైనా కోసం అని చెప్పి లాస్ట్ టైం వచ్చినప్పుడు. సో అవి. ఇవేమో నాది, అబ్బో ఇది ఒకటి ఉంది. ఇవేమో నావి అనమాట. ఇవి నేనే రెగ్యులర్గా సన్నవి పంపించమంటే మా అమ్మమ్మ ఇంత లావు పంపించింది అనమాట. ఇంకా సన్నవి అంటే ఇట్లా ఉంది కదా, ఇట్లా పంపించమని చెప్పిన, కానీ ఇవి లావు లావుగా పంపించింది. పెట్టుకుంటాను అప్పుడప్పుడు. సో అందుకనే తీసుకున్నాను అనమాట. ఇదైతేనేమో మా బుడ్డిగాడిది మొలతాడు. ఇది నేను కొన్నా అనుకుంటా, మా అమ్మమ్మ కొనింది. లేదు లేదు, ఇది మా అమ్మమ్మ పంపించింది వాడి కోసం అని చెప్పి. అంటే మా అమ్మమ్మ తెలియకుండా నేను తెలియకుండా మా అమ్మమ్మ కొనేసినాం అనమాట. సో అందుకని రెండు ఉన్నాయి. ఇదేమో నేను కొన్నది వాడికి. సో వెయ్యాలి, కానీ ఇంకా లూజ్ అవుతుంది వాడికి. అంటే రెండు వరుసలు వేస్తేనేమో టైట్ అవుతుంది, సింగిల్ వేస్తేనేమో లూజ్ అవుతుంది. సో అందుకనే ఏం చేయాలనో అర్థం కాక అట్లనే ఉంచేసాను. మా తాతయ్యకు ఉండేది, మా నాన్న వాళ్ళ నాన్నకు ఉండేదన్నమాట. ఆయన చనిపోయేదాకా ఆయనకి వెండి మొలతాడే ఉండేది. మళ్ళీ మా నాన్న వాళ్ళకి ఎవరికి ఉండేది కాదు. సో మా తాతకు ఉండేది అనమాట బాగా. ఇవైతే ఆంజనేయ స్వామి డాలర్స్ అనమాట, పిల్లల కోసం అని చెప్పి తెప్పించాను. కానీ వెయ్యనే వెయ్యట్లేదు బ్లాక్ థ్రెడ్తో. అంటే ఇక్కడ వేస్తే కొంచెం డిఫరెంట్గా చూస్తారేమో, స్కూల్కి వెళ్తుంది కదా అని చెప్పి ఇంకా వెయ్యట్లేదు అనమాట. దానికైతే మేబీ ఏమైనా సిల్వర్ చైన్ అట్లా తీసుకుని వెయ్యాలేమో చూడాలి. చిన్న వీడియో అనుకుంటే చాలా లాంగ్ అయిపోతుంది వీడియో అయితే. ఇదైతే మా బుజ్జినైనా గారిది అన్నప్రాసన గ్లాస్ బౌల్ అనమాట. స్పూన్ ఏమో దాంట్లో ఉంటుంది అనుకుంటా, జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను అనమాట. ఇది మా బుడ్డోడిది. సో ఇదైతే మా నాయన గాడికి అదే చెప్పాను కదా, ఆ నెక్లెస్ కొన్నప్పుడే ఇవి కూడా కొన్నాం అనమాట అన్నప్రాసనకి అని చెప్పి. చిన్న గ్లాస్, చిన్న బౌల్, స్పూను ఇట్లా కొన్నాము దానికోసం అని చెప్పి. సో ఇదైతేనేమో మా బుడ్డి బాబుది. ఇదేమో ఆంటీ వాళ్ళు గిఫ్ట్ చేశారనమాట. ఇవేమో వెండివి కంచార్తుల, ఏమంటారు, దీపాంతలు. ఇవేమో వెండి దీపాంతలు అనమాట. ఆంటీయే గిఫ్ట్ చేసింది నాకైతే, తెప్పించింది ఇండియా నుంచి నా కోసం. ఇదైతే చిన్న కుంకుమ భరణి అనమాట, మా ఫ్రెండ్ తీసుకొచ్చింది. లాస్ట్ ఇయర్ ఇండియాకి వెళ్ళినప్పుడు అనుకుంటా తీసుకొచ్చింది ఇది. సో అందరికీ ఒక్కొక్కటి తీసుకొచ్చింది అనమాట. చిన్న బుడ్డి బాగుంటుంది. ఇదేమో ఫ్రెండ్ వాళ్ళ బాబు ఉయ్యాల ఫంక్షన్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది అనమాట. చిన్ని బాల్ ఇది కూడా. ఇవన్నీ వాడి బుడ్డోడివి చిన్నప్పటి గజ్జలు, నైనప్పటివి అవన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో. సో అంతే. ఇంకా సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. ఒక 3 ఏమో మా ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ షోకి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. కానీ నాయన ఇది బ్రోకెన్ చేసింది అనమాట. దీన్ని సెట్ చేయాలి. ఇది కొనుక్కొచ్చి నాయనకు వేసాను జస్ట్ అంతే. ఇది ఇరగ్గొట్టేసింది అనమాట. ఇట్లా కింద డాలర్ మీకు అప్పుడు చూపించాను అనుకుంటా నేను జ్యువెలరీ షోకి వెళ్ళింది. సో ఇట్లా ఇట్లా ఉండి కింద ఇట్లా డాలర్ ఇట్లా వస్తుంది. ఇది ఇరగ్గొట్టింది అనమాట. ఇది అటాచ్ చేపియాలి కానీ కుదరట్లేదు. అంటే వాళ్ళు మేము అటు సైడ్ వెళ్ళినప్పుడు వీకెండే వెళ్తామా, నా వీకెండ్స్ అయితే 4 o'clock వరకే ఉంటాడు అనమాట అది చేసే ఆయన. సో చేయించాలి ఆయనతో అయితే, అది కుదరట్లేదు. సో అదొకటి. ఇంకా ఇదొకటి అనమాట. ఇది కూడా బీడ్స్ది, ఇట్లా ఇట్లా వస్తుంది. సో డ్రెస్సెస్ మీదకైనా వేసుకోవచ్చు, శారీ మీదకైనా వేసుకోవచ్చు అని చెప్పి అట్లా తీసుకున్నాను ఒకటైతే. ఇదైతే బ్లాక్ బీడ్స్ అనమాట. ఫేవరెట్, ఫేవరెట్ అంటే ఫేవరెట్ అనమాట. మల్టీ కలర్లో వస్తాయి మంచిగా, ఇట్లా వైట్, పింక్, ఓ ఎట్ సైడ్ అయినా వేసుకోవచ్చు. ఇట్లా మీకు ఆల్రెడీ షోకి వెళ్ళినప్పుడు చూపించాను. ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవే అనమాట జ్యువెలరీ కలెక్షన్ అయితే. 5 ఇయర్స్ నుంచి నేను కలెక్ట్ చేసిన ఇవే అనమాట. ఇంకా కొన్నాము ఇంకొకసారి అయితే ఇండియాకి గాజులు పంపించామన్నమాట. అవి కూడా ఉన్నాయి, ఇండియాలోనే ఉన్నాయన్నమాట అవి. సో ఇంకా కొనడానికి కూడా ఇక్కడ పెట్టుకోవడానికి కూడా ఏముండవు. లాకర్ వెతికినా కూడా దొరకట్లేదు అనమాట. లాకర్స్ అయితే ఇంట్లో పెట్టుకున్నా కూడా పెద్ద సేఫ్ కాదనమాట. ఇక్కడ చాలామందికి ఆల్రెడీ ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ ఇండియన్స్ దగ్గర గోల్డ్ ఎక్కువ ఉంటుంది అని అర్థమైందంట. సో అవి కూడా టాక్స్ వస్తూ ఉన్నాయి. సో ఎందుకు అని చెప్పి కొనట్లేదు, ఇక్కడ వరకే స్టాప్ చేసేసాము. ఇంకా కొనొద్దు ఇక్కడ అని అనుకుంటున్నాము, చూద్దాము ఇంకా ఏమవుతుందో. సో ఇదైతే నా Gold Jewelry Collection అనమాట. ఎలా అనిపించింది మీకు? అంటే బాగున్నాయా బాగాలేవా అనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అనమాట. Thanks for watching the video. Bye bye, take care, good night.